తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడుస్తున్నప్పటికీ ఈ దశాబ్ద కాలంలో ఏ ఉద్యమ ఆకాంక్షలు, అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఏదైతుందో కేవలం సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం రాష్ట్ర ఏర్పాటు కొరకు ఉద్యమం చేపట్టబడడం జరగలేదు.
ఇలా తెలంగాణ ప్రాంతాన్ని ఒక స్వయం ప్రతిపత్తి లభింప చేయబడే విధంగా, అంటే మన ప్రాంతానికి చెందినటువంటి ఒక నిధులే కానీ, నీళ్లే కానీ, నియామకాలే కానీ మనకు లభించవలసిన ఒక వాటా మనకే లభించే బడే విధంగా ఉద్యమం చేపట్టబడటం ఆనాడు వాస్తవంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళ ఆత్మత్యాగాలు, బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వం స్పందింపజేస్తే యూపీ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు స్పందించి, అంటే ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రం ఏర్పాటుతోని సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా
కోరుట్ల ఉంటుంది ఇంకొక ఇరవై నిమిషాలు. ఉన్నారు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయబడటం నిజంగా కూడా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటువంటి ఒక అంశం అని చెప్పంటున్నాను. సరే, రెండు వేల పద్నాలుగు అప్పటి ఎన్నికల్లో కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడిగా భావించారు. ఉద్యమ నాయకుడు అవకాశం కల్పిస్తే నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఏదైతుందో అభివృద్ధిలో ముందుకు పోతుందనేటువంటి ఒక భావనతో అవకాశం కల్పించారు. ఒకసారి కాదు, రెండుసార్లు అవకాశం కల్పించబడ్డ జరిగింది. మనం చూసాం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది రెండు పర్యాయాలు దశాబ్ద కాలం కేవలం సంక్షేమ కార్యక్రమాలు మినహా అభివృద్ధికి సంబంధించి మిత్రుడు నరసింహరావు గారు ఇప్పుడే పేర్కొన్నారు. ఆడ ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద రత్నాకరరావు గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేక గుర్తింపు లభింప చేయబడే విధంగా పశు వైద్య కళాశాల అంటే ఇది మామూలు విషయం కాదని చెప్పంటున్నాను. నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ పశు వైద్య కళాశాల మాత్రం ఏదైతుందో అదే మిగిలి ఉందని చెప్పంటుంది. వాస్తవంగా మనకు సాధారణ వైద్య కళాశాలలు ఎంత అవసరమో పశు వైద్య కళాశాల అంత మించి అవసరంగా మనం భావించాలని చెప్పంటుంది. వైద్య కళాశాలతో ఏదైతుందో మరి వైద్య వృత్తికి దానికి కావాల్సినటువంటి ఒక మరి వైద్యులను తయారు చేయడంతో పాటుగా మనకు వైద్య సదుపాయాలు కూడా మెరుగవుతాయి. ఇదంతా మనం వ్యవసాయ ఆధారిత ప్రాంతం అని చెప్పంటున్నాం. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఆయకట్టు ప్రాంతం. ఇప్పుడు వ్యవసాయానికి అనుబంధంగా అప్పుడు చక్కెర కర్మాగారం ఇక్కడ నిర్వహింప చేయబడుతుండే, చక్కెర క్రషింగ్. ఈ ప్రాంతాన్ని వ్యవసాయకంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని భారత రత్నాకరరావు గారు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా వారే ఆశ్చర్యపోయినరు. మీరు పశు వైద్య కళాశాల అంటున్నా ఏంటంటే, మేము ఇది ఒక రైతు బిడ్డ, నేను ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చి నేను నా వ్యవసాయ కుటుంబము, రైతులకు వారికి కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పన నా బాధ్యత అని చెప్పిన వారు ఏదైతుందో రాజశేఖర్ గారిపై ఒత్తిడి తెచ్చి కళాశాల ఏర్పాటు చేశారని చెప్పండి.
ఇప్పటికి చెప్పండి, నా రాజేంద్ర గారు అక్కడ ఇద్దరే, తర్వాత ఇది ఒకటే అంటారు.
రాజేంద్ర నగర్ తర్వాత ఇది ఒకటి.
ఇప్పటికి కూడా చెప్పంటారు నేను, మీకు ఎక్కడ లేదు ఇది. దాన్ని ఏదైతుందో మన ప్రాంతానికి గుర్తింపు వచ్చింది వాళ్ళ దాన్ని జువ్వాడి రత్నాకరరావు గారి పేరిట నమోదు చేయబడాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేయటం, వారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతుందో సుముఖత వ్యక్తం చేసి వారి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందని చెప్పండి.
మరి అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీతోటి జరుగుతుందన్న ఉద్దేశం కొద్దీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మరి నేను అన్నకు చెప్పిన మీ బర్త్డే గిఫ్ట్ లెక్క ఈరోజు మా శాసనసభ మా కౌన్సిలర్లను మీకు చేరుస్తున్నామన్నా, మీరు తప్పకుండా రావాలి. ఎందుకంటే వారు ఎప్పుడు ఇలాంటి పుట్టినరోజు చేసుకున్నప్పుడు ఒక మంచి జరగాలి. మరి పోయిన పుట్టినరోజు నాడు ఒక ఎనిమిది మంది కౌన్సిలర్లు కోరుట్ల పట్టణం నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడం అన్నది వారు గుర్తుండే విధంగా రావాలని చెప్తే చా చాలామంది కూడా ఈరోజు వారి బర్త్డే సందర్భంగా విషయం చెప్పదామని వస్తే మరి సమయం కేటాయించి మేము మూడు నియోజకవర్గంలో కలిసి అభివృద్ధికి ముందుంటామని ఇప్పుడు కాదు, గత పదిహేను సంవత్సరాల నుంచి మనం అధికారం లేకున్నా కూడా ప్రతి చిన్న విషయంలో కూడా ఏదున్నా నాకు సహకరించిన మా అన్న జీవన్ రెడ్డి గారికి మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కోరుట్ల ప్రజల పక్షాన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారు మన ప్రాంత షుగర్ ఫ్యాక్టరీ ఏదైతున్నదో షుగర్ ఫ్యాక్టరీ కోసం కూడా శాసన మండలిలో పలుసార్లు లేవనెత్తడం జరిగింది. మొన్న కూడా మేము చెప్పినాం, రాహుల్ గాంధీ గారు జగిత్యాల మీటింగ్లో వచ్చినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ట్రాన్స్లేషన్లో కూడా మరి పెద్ద జీవన్ రెడ్డి గారు షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగింది. మరి మొన్న కూడా ఆ రోజు మీటింగ్ అయిపోయినాక నాకు కలిసినప్పుడు కూడా చెప్పిన నేను ఏది షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడిన నర్సింగ్ అని చెప్పడం జరిగింది. తప్పకుండా వారు మేమందరం కలిసి వారి ఆధ్వర్యంలో షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే విధంగా మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. వారి వారి అడుగుజాడల్లో ముందుకెళ్తామని అభివృద్ధి తెలియజేస్తూ ఇంకొక.